హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇక మేమైతే చాలా బాగున్నాం. ఇంక ఈ వీడియో వచ్చేసి ఇక మగ్గం మీద నేత దిగిందండి. దాదాపు నెల రోజులు పట్టిందండి 2 బార్లు నేసేటప్పటికి. అంటే 2 బార్లు కంటే 10 చీరలు నేసేటప్పటికే మాకు నెల రోజుల దాకా పట్టింది. ఇంకా ఎట్టకేలకైతే నేత దిగింది. ఇంకా అచ్చు అతుకుదామని చెప్పేసి ఇక మా వారు నేను, ఇంకా మా వారేమో అంచు పాగళ్ళు అతుకుతున్నాడండి. అంటే నేను అంచు రంగు చూపిస్తాను కదండి, అంటే ఏ రంగు వచ్చిందో అంచు సపరేటు, పాగడు సపరేట్ అని 2 రకాలుగా వస్తుంది కదా, అది అంచు అతుకుతున్నాడు అనమాట ఆయన. ఇక నేను వచ్చేసి ఇక ఇంకా పై సైడ్ అంచు జరీ అతుకుతున్నానండి. అంటే ఒకవైపు సాదా జరీ బార్డర్ వచ్చింది, ఒకవైపు ఏమో పేటు వచ్చింది కదా. ఇంక నేను చిన్న అంచు వైపు జరీ అనేది అతుకుతున్నానండి. ఇంకా మాకు జరీ నాళ్ళు అయితే మాకు సావుకారు గారే తోడిస్తారు. ఇంకా పొట్టు పాగడ వస్తుంది. ఇంకా దాన్ని రెండు అంచుల వైపుకి ఇక నేదిగాక ఒకేసారి అచ్చు అనేది అతుక్కుంటామండి. ఇంకా జరీ ఒకవైపు ఏమో నేను జరీ అతుకుతుంటే, ఇంకా ఒక సైడ్ ఏమో మా వారు వచ్చేసి ఇక అంచు నుగులు పాగడ అనేది అతుకుతున్నాడు. ఇంక ఇది వచ్చేసి ఇక చిన్న అంచు అనమాట. దీనికి పేట ఏమి ఉండదండి. అంటే అని కింద పోగు పై పోగు అని సాదా వచ్చింది తప్ప ఇక పేట అనేది ఉండదు. ఇంక ఈ విధంగా అయితే నేను ఇంకా జరీ నాడైతే అతుకుతున్నానండి. ఇక మాకు ఈ మగ్గం పని ఏంటంటే ఇక నేత దిగాక ఇక అంచు పాగుళ్ళు, జర్రీ నాళ్ళు ఇక అన్నీ కూడా అతికేసుకోవాలి. అది కూడా జరీ నాళ్ళు వచ్చేసి మాకు 2 బార్లకు ఒకసారి అయితే అతుక్కుంటామండి. ఇంకా అంచు పాగుళ్ళు అయితే అది ఒక్కొక్క బారుకు వాటికి, అంటే ఒక్కొక్క బారుకు వచ్చేసి పాగడి చీర రంగులు అలాగే అంచు రంగు మారుతుంది కాబట్టి అంచు పాగళ్ళు అయితే మట్టుకి ఏ బారుకు ఆ బారే అతుక్కుంటామండి. ఓకే, ఇంకా ఇది వచ్చేసి ఇక జరీ అయితే అతుకుతున్నానండి. ఇక మాకు మగ్గం పని ఏంటంటే పని సాగిన రోజు సాగినట్టు, పని సాగని రోజు సాగనట్టే ఉండిద్దండి. ఇంకేంటంటే ఇక ఇదేంటంటే ఇది మా పని అయితే చెప్పుకునేది కాదండి. ఇంకా జరీనాడైతే అతుకుతున్నాను కదండి. అంటే మనకి ఇంకా చీర తయారవటానికి నేత అనేది దిగితే ఇక అంటే ఎంత ప్రాసెస్ ఉంటుందనే అదే చూపించటానికనే చెప్పేసి ఇక చాలా రోజులు అయింది కదండి నేత దిగి అచ్చు కూడా అతికింది చూపించటం, అలాగే కండలు ఈ వీడియోస్ అన్నీ చూపించటం, మగ్గం కాడి వీడియోస్ చాలా రోజులు అయిందని చెప్పేసి ఇంక మళ్ళీ కూడా నేత దిగి మేము అంచులు అతికేది చూపిస్తున్నాను అనమాట.
ఓకే, అంటే ఇంక maggam పని అనేది మనకి చీర maggam మీద చేనేత మగ్గం చీర తయారీ విధానం ఎక్కడి నుంచి మొదలు ఎక్కడి నుంచి ఎండింగ్ అనేది చూపిద్దామని చెప్పేసి వీడియో తీసాను అనమాట. ఇంక ఇదైతే నేను చూడండి కొద్దిగా అయితే అతికాను, సగం అతికాను అనుకుంటా, సగం అతికాను. ఇంకా సగం అయితే చేతిలో పోగులు ఉన్నాయి. ఇక అదిగో కట్ చేసిన పోగులు ఉన్నాయి అన్నమాట. అంటే ఇక నా చేతిలో తగిలించిన పోగుకి ఆ కట్ చేసిన వాటికి ఇక అతికేదనమాట అది వచ్చేసి. ఓకే, ఇంక ఇది వచ్చేసి మళ్ళీ నువ్వులు పాగడి మా వారు అతుకుతున్నారు చూడండి. ఇంకా అదిగో చూడండి, అది అయిపోగానే ఈ చిన్న వైపు అంచు వైపుకి అతుకుతాను అనమాట. అంటే ముందు పెద్ద సైడ్ అంచు అతికాక తర్వాత వచ్చేసి చిన్న అంచు వైపు అతుకుతామన్నమాట. ఇది వచ్చేసి ఇది పాగడికి కోనుకైతే చుట్టుకున్నామండి. ఆ విధంగా చుట్టుకొని అంచు పాగడైతే అతుకుతున్నాము. ఓకే, ఇంకా దాదాపు అచ్చుకాడ అనేది కూర్చుంటే దాదాపు ఇక పోగులు అయిన దాకా లేగకూడదండి. ఇప్పుడు నేను సగం అతికాను కదా, ఇక వాడైనా సరే అంతేనండి. చేతిలో పోగులు మళ్ళీ అనిపోతుందని చెప్పేసి ఇక చేతిలో పోగులు అయితే అయిన దాకా లేగకూడదండి. ఇక మా వారిది అయితే అతకటం కూడా అయిపోయింది. ఇంక ఇది అయిపోయాక ఇక ముందుగా అయితే మేము పాగడి ఈ విధంగా పైపుకైతే చుట్టుకొని ఇంకా అచ్చు అనేది అతుకుతామండి. ఇది వచ్చేసి అంచు రంగు అనమాట. అంటే ఇది మనకి చీర అంచు రంగు, అంచు రంగు నలుపు అయితే దీనికి కల్నాత వస్తుంది. ఇంకా దీనికి కల్నాత ఏంటంటే పచ్చ రంగు వచ్చిందనమాట. అంటే నల్ల పచ్చ రంగు వచ్చింది. నలుపు అంచుకి నల్ల పచ్చ కల్నాత అసలు భలే బాగుంటుంది. అంటే ఒకసారి చూపించాను కూడా ఆ అంచు ఎలా ఉండిద్ది అనేది. అంచు ఒకటే వచ్చినా కూడా చీర కలర్స్లు అయితే మారుతాయండి. ఓకే, జరీ నాళ్ళు అయితే అతికేసాడు. ముందు అవి అతికాకే తర్వాత అంచు పాగళ్ళు అనేది అతుకుతామన్నమాట. ఇగో చూడండి, ఒళ్ళో కూడా జరీ నాళ్ళు అయితే అతికేసాడు చూడండి. ఇంక నాది కూడా అయిపోయింది. నాకు మినిమం ముప్పావు గంట పడుతుందండి ఈ చిన్న అంచు అతికేసరికి. అయిపోయిందండి అతకటం అనేది. అదే చెబుతున్నాను కదండి, ఇదిగోండి మాది జరీ నాడు ఈ విధంగా ఉంటాయి అంచు జరీ నాళ్ళు అనేవి. ఓకే, ఇంకా అంచు అతకటం అనేది ముప్పావు గంట పడుతుంది. ఆ ముప్పావు గంట సేపు కూడా లెగవకూడదండి. ఇంక ఇప్పుడు నేను చూపిస్తుంది ఏంటంటే మా వారు అయితేనేమో పొగడ్రతోటి అచ్చు అనేది అతుకుతాడు. నేనైతే కసుకండి, అది కసుకతోటి అతుకుతాను. నాకు పొగడ్రతోటి అతికితే అతుకులు అనేవి ఉండవండి, జారిపోతాయి. ఇక మినిమం అయితే ఇంకా చాలా వాటికి జరీ అనేది అతకటం అయిపోయింది కదండి. ఇంక ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే అంచు పాగడి కాళ్ళకు చుట్టుకుంటున్నాను అనమాట. అంటే ఇప్పుడు అది ఒక్క పాగడే కదండి, అది రెండు నాళ్ళకు అనేది చుట్టుకోవాలండి. ఒక నాడికైతే ఒకవైపు బిర్రుగా ఒకవైపు లూజుగా వస్తుందని చెప్పేసి ఆ పాగడిని మేము పైపుకు అనేది చుట్టుకొని మళ్ళీ దాన్ని ఇంకా రెండు పైపులకి రెండు కాళ్ళకు చుట్టుకోవాలండి ముందుగా.
ఈ విధంగా కాళ్ళకు అనేది చుట్టుకొని మళ్ళీ దాన్ని రెండు నాళ్ళకు అనేది చుట్టుకోవాలన్నమాట. చూడండి, అది మా వారు అయితేనేమో రెండో పక్క అంచుకి అని చెప్పేసి ఇక చుడుతున్నాడు, నేనేం కాళ్ళకు చుట్టుకుంటున్నాను అనమాట. మాది మగ్గం కాడ పని అంటే ఇది ఇంతే ఉంటుందండి. అంటే చూపిద్దామని చెప్పేసి వీడియో తీసాను అనమాట. చివరి వాటికి వీడియోని చూడండి, అక్కడ క్లిక్ చేయకుండా. అంటే మనకి బ్లౌజులు అంటే కటింగ్లు స్టిచ్చింగ్లు అన్నీ చూస్తున్నారు కదా, కాకపోతే మాది చేనేత మగ్గానికి సంబంధించి ఇక ఈ ప్రాసెస్ అనేది కూడా చూడండి, ఎక్కడ క్లిక్ చేయకుండా మీకు తెలుస్తుందని చెప్పేసి వీడియో తీసాను అనమాట. ఓకే, ఇక మా కంచు నూగులు పాగడ అనేది ఇంక ఈ విధంగా అయితే కాళ్ళకు అనేది చుట్టుకోవాలండి. చుట్టుకొని రెండు నాళ్ళకు చుట్టుకోవాలి. అవి ఎలా ఉంటాయి అనేది కూడా నేను మీకు తర్వాత మళ్ళీ వీడియో అనేసి చూపిస్తాను. ఓకే, అవి అంచుకు అనమాట. ఇంక ఈ విధంగా అయితే నేను కాళ్ళకు చుట్టేసుకుంటే మళ్ళీ మా వారు ఇంకా రెండో వైపు ఉంది కదండి, దానికోసం అని చెప్పేసి ఇంకాస్త పోగులు ఉంటాయి. అంటే ఒక్క పాగడిని మేము రెండు అంచులకి సపరేట్ సపరేట్గా ఇంక ఈ విధంగా రెడీ అనేది చేసుకోవాలన్నమాట. మాకు ఒక పాగడ ఇస్తారండి, దాన్ని అతుక్కొని ఒకవైపుకు ఈ విధంగా రెండు కాళ్ళకు చుట్టుకొని రెండు నాళ్ళు రెడీ చేసుకోవాలి. ఇంకా అదే విధంగా మళ్ళీ రెండో అంచు వైపుకు కూడా మళ్ళీ రెండు కాళ్ళకు చుట్టుకొని రెండు అంచులకి రెడీ చేసుకోవాలన్నమాట. అంటే ఒక పాగడ వచ్చేసి 4 నాళ్ళుగా మేము రెడీ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇంకా ఇదే ఈ విధంగా ఇంకో అంచు వైపు కూడా చుట్టుకోవాలండి. ఇదేమో పెద్ద అంచు వైపు రెండు నాళ్ళకి అని చెప్పేసి ఇట్లా రెండు కాళ్ళకి అనేది చుట్టుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఈ నాడ అనేది చుట్టుకోవడం కోసం అని చెప్పేసి ఇక్కడ ముగ్గురు ఉండాలండి. కింద నేను కాళ్ళకు చుట్టు వేసుకోవాలి, మా వారు ఒక కోనుకు చుట్టాలి. అదేవిధంగా అది రాణించేటప్పుడు ఫస్ట్ సారి అతికారు కదండి మా వారు, ఒక పైపుకు చుట్టారు కదండి, ఆ పైపు అనేది ఇంకొకళ్ళు పట్టుకోవాలన్నమాట. అది అలా పట్టుకొని వదులుతూ ఉంటే ఇంకా ఈ విధంగా అనేది మాకు వస్తుందన్నమాట. ఒకరికి మా వారు చుట్టేది ఇంకొకటికి నాకు అలాగ వస్తుందన్నమాట. అంటే ఇప్పుడు అది తయారు చేసుకోవడానికి అంచునాళ్ళు అనేవి మాకు టోటల్ ముగ్గురు ఉంటేనే ఆ పని అనేది అవుతుందండి. ఓకే, ఇంక ఈ విధంగా అయితే కాళ్ళకి అనేది చుట్టేసుకుంటున్నాను. ఇది కూడా ఇంతేనండి. ఇక అక్కడ కూర్చున్నామంటే ఆ రెండు కాళ్ళకి చుట్టుకున్నవి మళ్ళీ నాడి మీదకి రెడీ అయ్యేంత మట్టుకు కూడా ఇంకా ఆడ నుంచి ఇక లెగిసేదే లేదు. ఇంక ఈ విధంగా అయితే అయిందండి. ఇంకా నాడికి అనేది చుడుతున్నాడు. ఓకే, ఇప్పుడు ఆ రెండు కాళ్ళు రెండు నాళ్ళకి అనేది రెడీ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఒకటే వచ్చిద్దండి అతికేటప్పుడు, తర్వాత మా ఇక ఈ విధంగా కాళ్ళకి చుట్టేసుకొని రెండు నాళ్ళుగా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకుంటా. ఆ రెండు నాళ్ళు ఎలా వస్తాయి అనేది కూడా నేను మీకు ఎండింగ్లో ఫోటో అనేది పెడతానండి. ఇప్పుడు మేము ఇవి నాళ్ళకి చుడుతున్నాడు కదా, అది అనేది ఎలా అనేది చూపిస్తానండి.
ఇంకా ఆ విధంగా ఆయన పైపుకు చుట్టుకుంటుంటే ఇంకా ఈ విధంగా కొద్ది కొద్దిగా వదులుతూ ఉండాలి. ఆయన మళ్ళీ పైపుకి అనేది చుట్టుకుంటూ వస్తారండి. ఇది ఈ విధంగా మళ్ళీ కాస్త దూరం కొద్దిగా వదిలితే మళ్ళీ అది అనేది కోనుకి మళ్ళీ చుట్టుకుంటూ వస్తారు. ఆ విధంగా ఒక అంచుకి 2 నాళ్ళు వస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఈ విధంగా రెండు కాళ్ళకి చుట్టుకుంటేనే రెండు నాళ్ళు అనేవి తయారవుతాయి. ఓకే, ఇంక ఇక్కడ ఏంటంటే పోగులు ఏంది మధ్యలో తెగినట్లుగా ఉన్నాయి అని చెప్పేసి అవి చూసి మలుకుతున్నానండి. ఇప్పుడు ఒక పోగు రెండు పోగులు తెగినా కూడా ఇక అంచులు అనేది ఎల్తిగా అనేది కనపడుతుందండి. అందుకని చెప్పేసి పోగు అనేది తెగకూడదండి. పోగు అనేది తెగకుండా ఇంకా ఈ విధంగా నీట్గా అనేది రీళ్ళకి అనేది చుట్టుకోవాలి. అవి పాగళ్ళ వచ్చినట్లుగా ఉన్నాయి, అందుకని మధ్యలో మలికేసాను. ఇంక ఈ విధంగా అయితే మా వాడైతే అంచు పాగడ అనేది చుడుతున్నాడు. ఒకటైతే అయిపోయిందండి. ఇంకా ఒకనాడైతే అయిపోయింది. ఇంకా చుట్టేసి ఇంకా ఆ అంచు వైపు పెడుతున్నాడు. చూసారా, ఇది అట్లాంటివి ఇప్పుడు చుట్టారు చూడండి, అలాంటివి మళ్ళీ ఇంకోటి వచ్చింది అనమాట. ఇప్పుడు ఒక కాలుకి చుట్టుకుంది, ఒక కోన్ రెడీ అయింది కదా. ఇంకా అదేవిధంగా రెండో కోన్ కూడా చుడుతున్నాడండి. అవి ఇప్పుడు ఈ చుట్టే కూడా ఒక అంచు వైపుకే వస్తాయండి ఈ రెండు కోన్లు కూడా. ఇప్పుడు మొత్తం కూడా ఒక కాలుకే చుట్టుకొని ఒకదానికే ఒక పైపుకే చుట్టుకోవచ్చు అనుకోవచ్చు. అట్లా చుట్టకూడదండి, ఎందుకంటే అది సళ్ళు బిర్రు వచ్చి అంచు అనేది నీట్గా రాదండి. అందుకని చెప్పేసి ఇక నాలుగు అనేవి చుట్టుకుంటామండి. ఇక దానికి కూడా మేము వేసే బరువు అనేది కూడా తూకం అంటూ వేసుకోవాలండి. అంచు అనేది బుర్రుతనం కోసం అని చెప్పేసి బరువు తూకం కూడా వేస్తాము. ఓకే, ఇంకా ఇదనమాట నాడైతే ఇంక ఈ విధంగా అయితే చుట్టేసేస్తున్నాడు రెండోది కూడా. ఇంక వీడియో కనుక నచ్చితే ప్లీజ్ చివరి దాకా చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా వీడియోని అయితే చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.